నా పేరు ప్రభుదాస్, మేము ఉండే స్థలం అన్నయ్య కర్ణాటక, రాయచూరు డిస్ట్రిక్ట్, ఎరగెర. ప్రశ్న ఏంటంటే, ఆదాం మొదలుకొని ఇప్పటి వరకు మరణించిన ప్రతి ఒక్క మనిషి పాతాళంలో ఉన్నారు కదా. మరి అన్నయ్య, మనం అందరం మరణించి పాతాళానికి వెళ్ళిపోతామని ఒక రోజు వెళ్ళిన మనమందరం కూడా యేసుక్రీస్తు రెండో రాకడలో లేపబడతాం. కానీ మరి అన్నయ్య, లేచిన మనందరికీ అక్షయ శరీరం లేదా మహిమ శరీరం వస్తుంది కదా. కానీ పిండముగా రాలిపోయిన శుక్రకణాలు ప్రతి ఒక్కటికి పరలోకంలో స్థలం ఉందని తెలుసు, కానీ వాటికి పరలోకంలో ఏ శరీరం ఉంటుంది? ఓకే, ఇక్కడ శుక్రకణము, శుక్రకణం అంటే ఏంటి? పురుషునిలో నుంచి వచ్చేది. వాళ్ళకి దేహాలు ఉండవు అనుకుంటున్నారు కదా. ఇంతకీ దేహాన్ని నిర్మించేది ఎవరు? మనందరికీ దేహాలను నిర్మించింది ఎవరు? దేవుడు. ఏ దేహాన్ని నిర్మించాడు? భూమి మీద జీవించడానికి ఈ 60-70 సంవత్సరాలు తల్లి గర్భంలో, తల్లి ఏం కడుతుందా? దేవుడే నిర్మిస్తున్నాడా? దేవుడే తల్లి గర్భంలో నిర్మాణం చేస్తున్నాడు. అంటే నిర్మాణకుడు దేవుడే కదా తయారు చేసేది. శరీరాలను, మానవ దేహాలను తయారు చేసేది దేవుడే. మరి ఇప్పుడు పరలోకంలో నివసించడానికి కూడా శరీరాలు కావాలి. ఏంటి ఆ శరీరాలు? ఏమండి? అక్షయ శరీరము అంటున్నాడు. ఏమంటే మహిమ కలిగిన శరీరము. 2 కొరింథీ పత్రిక చూద్దాం ఒకసారి, 5వ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
మొదటి నుంచి.
2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి.
భూమి మీద మన గుడారం
భూమి మీద మన గుడారం, ఆత్మ నివసించడానికి ఇది ఒక గుడారం, టెంట్ అన్నాడు. గుడారం అంటే ఏంటి? స్ట్రాంగ్ బిల్డింగ్ అని కాదు అక్కడ, ఓన్లీ మట్టితో, ఏమంటారు దాన్ని, గుడ్డతో వేసిన ఒక చిన్న పరదా. ఈ గుడారము, ఈ నివాసం, ఈ శరీరం శిథిలమైపోయినా బాధపడకండి, చేతి పని కాకుండా దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
ఈ నివాసము శిథిలమైపోయిన చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
అంటే దేవుడే కదా నిర్మాణకుడు. దేనికి? పరలోకమందు వేసుకునే దేహాలను కూడా దేవుడు తయారు చేస్తున్నాడట. అంటే పరలోకాన్ని అనుభవించడానికి దేహం కావాలా? అవునండి. లోకం మారగానే దేహం మారిపోద్ది. లోకం మారగానే దేహం మారుతుంది. భూలోకం నుంచి చంద్రలోకం వెళ్ళాం అనుకోండి, అక్కడ ఏం కావాలి? భూలోకంలోని మట్టి దేహంతో దిగారు అనుకోండి, వెంటనే విదిన్ కొన్ని నిమిషాలలో మీ శరీరం అంతా అలా విడిపోతుంది, పార్ట్లు పార్ట్లుగా, అణువులు అణువులుగా విడిపోయి చచ్చిపోతారు. అక్కడే సాగిపోద్ది శరీరం అంతా కూడా. ఎందుకంటే అక్కడున్న వాతావరణానికి ఈ శరీరము సరిపడదు. చంద్రుడి మీద ఉన్నది. ఇక అంగారకుడి మీదకి వెళ్తే అసలు ఉండలేదు.
అంటే భూమిని దాటితే ఈ దేహం దేనికి పనిచేయదు. అంటే ఆయా లోకాల్లో నివసించడానికి ఆ వాతావరణానికి సరిపడేటంతటి దేహం కావాలి. అలాగే భూమి మీద ఉన్న సుఖాలను, దేవుడు చేసిన తాత్కాలికమైన వనరులను, వసతులను అనుభవించడానికి ఇదిగో ఈ మట్టి దేహం కావాలి. మరి పరలోకాన్ని కూడా దేవుడు చేశాడు, అక్కడ కూడా సుఖాలు, ఆనందాలు, సంతోషాలు అబ్బో చాలా ఉన్నాయి. మరి వాటిని మనం అనుభవించాలంటే దానికి ఒక శరీరం కావాలి. అది ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ దేవుడే దాని నిర్మాణకుడట, దేవుడే దాన్ని తయారు చేశాడట తన స్వహస్తాలతో. అది ఏం చేస్తాడట? అది ఏం చేస్తాడని అంటున్నాడు?
మనము దిగంబరులము కాక
మనం దిగంబరులుగా కాకుండా ఏదో బట్టలు లేకుండా ఉంటామని మీరు అనుకోకండి.
వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడతాము.
ఎలాగైతే ఈ దిగంబర శరీరం మీద మనం బట్టలు వేసుకున్నామో అలాగే పరలోకానికి వెళ్ళినప్పుడు కూడా మనం బట్టలు లేని వాళ్ళుగా ఉండము. అక్కడ కూడా బట్టలతోనే మనం ఉంటాము. ఏంటి ఆ బట్టలు? దేవుడు ఆ లోకాన్ని అనుభవించడానికి తయారు చేసిన మహిమగల దేహాలు, అక్షయ శరీరాలు అని అర్థం. అక్కడ దేహానికి ధరించిన వారముగా మనం కనబడతాము.
మనం కనబడతాము.
అంటే ఆ లోకాన్ని అనుభవించడానికి ఏం కావాలి? దేహం కావాలి. అలాంటప్పుడు భూమి మీద ఏమండి, భూమి మీద మానవ దేహానికి అవసరమైనది ఆత్మ ఒకవేళ కేవలం శుక్రకణము ద్వారా తల్లిలోనికి వెళ్ళినా అండం శుక్రకణంలోని కొన్ని, శుక్రకణం అంటే అది కేవలం మానవ దేహంలోని ఒక భాగం కదండి, పురుషునిలో ఉత్పత్తి అయ్యే ఒక భాగం. అదే మన వీడియోల్లో చూపించాను చూసారా, తోక పురుగులో ఉంటుంది, తోక పురుగులో ఉంటుంది, ముందు గుండు సూదిలాగా దాని తలకాయ ఉంటుంది, ఒక చిన్న పురుగులాగా. మరి ఆ పురుగు ఏంటి? ఆ పురుగు కూడా మట్టి దేహంలోని పదార్థమే. అది ఎక్కడ తయారైంది? పురుషుల శరీరాల్లో తయారయ్యేవి శుక్రకణాలు, స్త్రీ దేహాల్లో తయారయ్యేవి అండాలు. ఇంతకీ జాగ్రత్తగా వినండి, యేసుక్రీస్తు వారు, నిన్న చెప్పాను చూసారా, నా మీటింగ్లో ఎవరు ఫాలో అయ్యారో నాకు తెలియదు, కానీ యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టారు. పుట్టిన తర్వాత భూమి మీదకి రావడానికి ఆయనకు ఒక మానవ దేహం కావాలి. ఆ మానవ దేహం నిర్మాణం దేనివల్ల జరుగుతుంది? దేనివల్ల జరుగుతుంది? పురుషునిలో ఉంచిన శుక్రకణము, తల్లిలో నుంచి వచ్చిన అండం, ఈ రెండు ఉండాలి. ఉట్టి అండంతోనూ మనం దేహాన్ని తయారు చేయలేము, ఉట్టి శుక్రకణంతోనూ తయారు చేయలేము. మరి ఇంతకీ శుక్రకణం పాత్ర ఏంటి అనుకున్నారా? శుక్రకణం పాత్ర ఏంటి అనుకున్నారా? శుక్రకణము పాత్ర ఏంటంటే ఆత్మను తండ్రిలో నుంచి తల్లిలోనికి తీసుకుని వెళ్ళడానికి ఒక సాధనం. ఏమండి, మన ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం, షాప్లో కొనుక్కున్నాం, ఇంట్లోకి తీసుకురావాలంటే ఏం చేయాలి? ఫ్రిడ్జ్ని వెంటనే ఒక బండి మాట్లాడి ఆ బండి మీదకి ఎక్కించి ఆ బండి అలాగా అక్కడి నుంచి తీసుకుని వచ్చి మన ఇంటి దగ్గర ఆగితే ఆ ఇంటిలోనికి ఫ్రిడ్జ్ వస్తువు మనం తెచ్చుకుంటాం. అంటే అక్కడున్న వస్తువు ఇక్కడికి రావడానికి మధ్యన ఏం అవసరమైంది? ఏమండి, కూలీలు అవసరమయ్యారు, ఒక డ్రైవర్ అవసరమయ్యాడు, ఒక వాహనం అవసరమైంది. అలాగే పురుషునిలో ఉన్న ఆత్మ, పురుషులే కదా కంటున్నారు, పురుషునిలో ఉన్న ఆత్మ తల్లి గర్భంలోనికి వెళ్ళడానికి ఇది ఒక సాధనం. ఏంటది? స్పర్మ్. మర్చిపోకండి. అంటే శుక్రకణాలు ఆత్మలను తీసుకుని వెళ్ళే వాహనాలు అని అర్థం. వాహన రూపంలో అవి తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేస్తాయి. అక్కడ వదిలేస్తాయి. వదిలేసి ఏమవుతుంది? శుక్రకణం లోన ఏదైతే ఉందో అది తల్లి అండంతో కలిసిపోతుంది. ఏమండి, మిగిలినంతా కూడా వ్యర్థమైనదంతా కూడా మరలా నేల రాలిపోతుంది. అంటే ఇది మానవ దేహం నుంచి బయటకు వచ్చిందే, పురుషుని దేహం నుంచి బయటకు వచ్చిందే శుక్రకణము. అలాగే అండం కూడా స్త్రీ గర్భంలో నుంచి, స్త్రీ శరీరంలో నుంచి బయటకు వచ్చిందే. ఈ రెండు శరీరాల నుంచి సంగ్రహింపబడినవే, మర్చిపోకండి. మరి ఆత్మ శరీరానికి అతీతంగా ఉంటుంది, అవునా? శరీరం వేరు, ఆత్మ వేరు. ఎందుకంటే చచ్చిపోయిన తర్వాత ఆత్మ వెళ్ళిపోతే దేహం అలాగే ఉంటుంది. అంటే ఆత్మ దేహంతో కలిసిపోతుంది అనుకుంటున్నారా, లేదా ఆత్మ దేహానికి వేరుగా ఉంటుంది అనుకుంటున్నారా? ఆత్మ శరీరంతో కలిసిపోదు, ఆత్మ శరీరంలో వేరుగానే ఉంటుంది. మర్చిపోకండి, వేరుగానే ఉంటుంది. కానీ ఆత్మకున్న శక్తి ఏంటంటే అది దేహాన్ని నడిపిస్తుంది. నడినెత్తి నుంచి అరికాల వరకు టోటల్గా నడిపిస్తుంది అన్నమాట. అంటే నడిపించే శక్తి ఆత్మకు ఉంటుంది. మానవ దేహం ఆత్మయే జీవింపజేయుచున్నది, దేహం కేవలం నిష్ప్రయోజనం దేవుడు చెప్పేశాడు. కనుక దేహాలు బ్రతికుండాలి అన్నా, దేహాలు కదలాలి అన్నా ఏం కావాలి? ఆత్మ కావాలి. అంటే ఆత్మ దేహం కలిసిపోయి ఉంటున్నాయా? ఇప్పుడు పాలు నీళ్లు వేస్తారండి, పాలు నీళ్లు వేస్తారు, రెండు ఒకటైపోయా? ఒకటైపోయి ఏమంటే ఒకటైపోయి కదా. మరి ఇప్పుడు ఎలా? అలా లేదు, దేహం దేహంగానే ఉంటుంది, ఆత్మ ఆత్మగా ఉంటుంది. అంతేగాని ఆత్మ దేహంతో కలిసిపోయి రెండు ఒకటైపోయి అనుకుంటే మరి ఆత్మ ఎలా విడిపోయి వెళ్ళిపోతుంది? దేహం కూడా కలిసిపోయింది కదా. ఏమండి, ఇప్పుడు పాలు నీళ్లు కలిపేసిన తర్వాత మళ్ళీ పాలు నీళ్ళు ఎలా వేరు చేస్తాం మనం? ఏమండి, ఏదో ఆవిరి పట్టించినా ఏం చేసేసినా ఏదో కాస్త నీరు పైకి వస్తుంది తప్పించి పాలుని నీళ్ళని మళ్ళా నీరుకు నీరుగా పాలుకు పాలుగా మనం తీయలేం, అవునా కాదా? అలాగే దేహం కూడా ఆత్మ దేహంతో పాలు నీళ్ళ కలిసిపోలేదు. దేహం దేహంగా ఉంటుంది, కానీ దేహం అంతటిని శక్తిగా నడిపిస్తుంది. అది ఆత్మకున్న పవర్, ఆత్మకున్న శక్తి. కనుక అది వేరైనప్పుడు వేరైపోతుంది, వెళ్ళిపోతుంది అది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు తండ్రిలో నుంచి వచ్చిన శుక్రకణం ఏమండి, అది శరీరంలోని పదార్థం. తల్లి గర్భంలో నుంచి లేదా తల్లి శరీరంలోంచి వచ్చింది అండం, గుడ్డు, అది తల్లి యొక్క శరీరం నుంచి ఉత్పత్తి అయింది. మొత్తానికి ఈ రెండు దేహాల నుంచి ఉత్పత్తి అయినవే, దేహాల నుంచి ఉత్పత్తి అయినవే. ఈ రెండు కలిస్తే ఏమవుతుంది? మానవ దేహంగా మారుతుంది. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని తయారు చేసింది ఎవరు?
శుక్రకణాన్ని తయారు చేసింది కానీ మానవ దేహంలో, అలాగే తల్లిగా కడుపులో ఏమండి అండాన్ని కానీ ఎవరు చేశారబ్బా? అల్టిమేట్గా రావాల్సిన ఆన్సర్ ఏంటి? దేవుడే తయారు చేశాడు. ఇక్కడ శుక్రకణాన్ని పురుషుడు తయారు చేయట్లేదు, అక్కడ అండాన్ని ఆమె తల్లి కూడా తయారు చేయట్లేదు. అంటే ఇద్దరిలోనూ సృష్టించేవాడు దేవుడే. అంటే దేహం రావాలంటే దేహం సృష్టికర్త ఎవరు? దేవుడే. అంటే ఇప్పుడు దేహం వలన ఏం కావాలి? దేహంలోని ఆత్మ ఉంటే ఆ దేహం దేవుని వలన కలుగజేయబడింది అయితే, మరి ఇప్పుడు శుక్రకణాలుగా ఆత్మలుగా వెళ్ళిపోయారు అనుకోండి, మరి వెళ్ళిపోయిన వాళ్ళకి దేహాలు రావాలి అంటే ఎవరు చేస్తే వస్తాయి అవి? వాళ్ళు చేసుకుంటే రావు. నిర్మాణకుడు ఒకడున్నాడు, అవునా? నిర్మాణకుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడు. మరి దేవుడు తలుచుకుంటే దేహాలను చేయలేడా? <laughs> చేయడానికి మరలా దేవుడు కూడా మరలా నాకు పురుషుడు కావాలి, మళ్ళా స్త్రీ కావాలి. ఎక్కడ? భూమి మీద సంగతి చెప్పట్లేదు నేను. పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక దేహాన్ని తయారు చేయాలనుకోండి, ఆయన దేవుడికి అసాధ్యమైంది ఏముంది? అంటే బాడీలు తయారు చేయలేడా? రోజు కూర వండేవాళ్ళకి మరలా కూర వండడం ఆయన గొప్ప పనా చెప్పండి? కూరలు వండి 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 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు వంటల్లో స్పెషలిస్ట్ లేని వాళ్ళకి ఏమండి ఒకసారి కూర వండండి అంటే అబ్బో చాలా కష్టం అండి కూర వండడం అనుకుంటారు, అదే ఎంత పని అండి అంటారు. ఇప్పుడు దేవుడు ఎన్ని కోట్ల శరీరాలు తయారు చేస్తున్నాడు చెప్పండి తల్లి కడుపులో, అవునా? అటు శుక్రకణం పదార్థం చేసింది ఈయన, అండం పదార్థం తయారు చేసింది ఈయనే. ఈ రెండింటినీ కూడా కలిపి దేహంగా తయారు చేసింది మరలా శరీరం ఆయన చేతులతో నిర్మాణం చేసింది కూడా ఆయనే. అంటే నిర్మాణకుడుగా కొన్ని కోటాను కోట్ల దేహాలను కలిగించిన తండ్రికి కొత్తగా మరలా దేహాలు తయారు చేయటం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. అంటే ఒకవేళ శుక్రకణాలుగా రాలిపోయిన వాళ్ళకి దేహాలు లేవేమో, వీళ్ళు పరలోకంలో సూట్లు ఉండవేమో అని మీరు అనుకోవచ్చు. సృష్టికర్తగా దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. మరి ఆ లోకాన్ని అనుభవించాలి అంటే ఆత్మ ఏం కావాలి? ఏం కావాలంటున్నాడు? మరొక దేహం కావాలి అంటున్నాడు. అది పరలోకమందు దేవుడు తయారు చేయబడిన దేహం. అదొచ్చి దీని మీద ఏమవుతుందట? ఇందాక చదువుకున్న 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో దీని మీద అది నిండిపోతుంది.
చేరుతాను ఉంది.
అంటే ఈ మానవ దేహాన్ని అది మృంగేస్తుంది అని అర్థం.
కాబట్టి పరలోకం నుండి వచ్చి మన నివాసం.
చదువుతారా? చదవండి ఒకసారి 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం.
రెండవ వచనం, మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారిలా కనబడదుము.
మనం దిగంబరులము కాక వస్త్రము ధరించుకుని వారిలా కనబడతాము.
కాబట్టి పరలోకం నుండి వచ్చి
కాబట్టి పరలోకము నుంచి వచ్చు మన నివాసం, మనం ఉండబోయే ఆ శరీరం దీనిపైన డ్రెస్ వేసుకున్నట్టు వేసుకుంటాం అంతే.
మన నివాసం దీనిపైన ధరించుకున్నట్టే
ఏమండి, దీని మీద వేసేసుకుంటాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత లోననో కనబడవుగా, ఏమండి, లోననో కనబడవు కదా. లోదుస్తులు అంటారు. లోదుస్తులు అంటే లోపల వేసుకునే బనీన్ లాంటివి. ఏమండి, ఇప్పుడు కోటు షర్టు వేసుకున్న తర్వాత లోదుస్తులు ఎలా కనబడతాయి చెప్పండి? అది లోపల ఉన్నాయిగా. అలాగే దేవుడిచ్చే ఆ దేహం ఆత్మ ధరించేసుకున్న తర్వాత ఇంకేం కనబడుతుంది? ఆ బయట దేహం మాత్రమే కనబడుతుంది. ఇంతకీ దాన్ని తయారు చేసింది ఎవరు? దేవుడు. అంటే దేవుడే అందరికీ దేహాలను ఇక్కడ తయారు చేసేవాడు, అక్కడ తయారు చేసేవాడు. దేహాలు లేనంత మాత్రం పరలోకానికి ఏదో దేవుడు రానివ్వడు, వడ్డవు అని అనుకుంటే ఎలా? చాలా దేహాలను నిర్మాణం చేసి దేవుడు అనుభవజ్ఞుడిగా ఉన్నాడు ఆ విషయంలో. కనుక ఆయనకి దేహాలు నిర్మించడం పెద్ద కొత్త పనేమీ కాదు, ఆయన కష్టతరమైన పనేమీ కాదు. ఆల్రెడీ అందరికీ ఆయన పైన తయారు చేసేసాడు. అందుకే ఒక మాట అన్నాడు ఆయన. ఏమన్నాడు? అనేకులు మత్తయి సువార్తలో మాట్లాడుతూ యేసుప్రభు వారు అంటున్న మాట, తూర్పు నుంచి పడమట నుంచి, ఏమండి, ఉత్తరము నుంచి దక్షిణము నుంచి వచ్చట ఎవరితో కూర్చుంటారు అంటున్నాడు చూడండి.
తూర్పు నుండి
చూడండి అక్కడ అన్నాడు, మత్తయి సువార్త 8వ అధ్యాయము 11వ వచనం, అనేకులు తూర్పు నుంచి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు.
అనేకులు తూర్పు పడమటి నుండి వచ్చి పరలోక
అనేకులు అంటున్నాడు. పరలోక రాజ్యంలో అనేకులు వచ్చి కూర్చుంటారా? ఎవరి అనేకులు? అక్కడేమో పరలోక రాజ్యంలో ప్రవేశించారు కొద్దిమంది అంటే, మళ్ళీ అనేకులు ఎక్కడి నుంచి వచ్చేసారు? వాళ్ళు కూడా పరలోకంలో వచ్చి కూర్చుంటారట అనేకులు. భూమి మీద శరీరాలతో ఉండి తల్లి కడుపులో ఉండి దేవుని పని చేసి చనిపోయిన వాళ్ళు అయితే లెక్కించబడిన వాళ్ళు కొద్దిమంది అయితే, అనేకులు వచ్చి మాత్రం ఎవరితో కూర్చుంటారట? అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను పెద్దలతో పితరులతో కూర్చుంటున్నారంటే మరి వాళ్ళు ఎలా కూర్చోగలుగుతున్నారు? ఆ లోకాన్ని అనుభవించడానికి వాళ్ళు కూడా దేహం కావాలి కదా. ఇంతకీ నిర్మాణకుడు ఎవరు? దేవుడే కదా. ఆయనకి చేయడం పెద్ద కష్టమా? లేదు, చేయగలడు. అంటే మరి మానవ దేహం ఉంటేనే కానీ ఆ దేహం రాదండి అని ఒకళ్ళ క్లాస్ చదివి ఒకళ్ళు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారేమో. ఎందుకంటే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో ఆ మాట ఒకళ్ళు మిమ్మల్ని అభ్యంతరపరచవచ్చు. ఎలా?
ప్రకృతి సంబంధం
42వ వచనం చూడండి, 44వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 44. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడినాడు. దేవుడు కన్వర్ట్ చేస్తున్నాడు, మారుస్తున్నాడు. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. ప్రకృతి సంబంధమైన శరీరం అంటే భూమి, ఈ మట్టి దేహం ఉంది కనుక మీకు ఆటోమేటిక్గా ఆత్మ సంబంధమైన దేహం కూడా ఉంది. ఎవరి కోసం, ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? బ్రతికున్న మనుషులతో చెప్తున్నాడు. మనకు సంబంధించిన వాడు, చచ్చిపోయిన వాళ్ళ కోసం మనకెందుకు? ఆయన చూసుకుంటాడు ఆయన.
అవునా కదా? ఇక్కడ చెబుతున్న ఈ మాట బ్రతికున్న మనుష్యులను ఉద్దేశించి చెబుతున్నాడు కనుక వాళ్ళతో చెప్తున్నాడు, మీ దేహాలు ఉన్నాయి చూసారా, మీకు ఈ ఫిజికల్ బాడీ శరీరాలు వచ్చాయి కదా, ఈ దేహాలు ఉన్నాయి కనుక మీకు ఇంకేముంది? ఆత్మ సంబంధమైన దేహము కూడా ఉన్నది. అంతేగాని ప్రకృతి సంబంధమైన శరీరము లేని ఎడల మీకు ఆత్మ సంబంధమైన దేహము ఉండదు అని ఎక్కడైనా ఉందా బైబిల్లో? లేదే. మరి పరలోకాన్ని అనుభవించడానికి దేవుడు చేస్తున్నాడు కదా? అవును చేస్తున్నాడు. చేయలేడా? ఆయన కొత్తగా నిర్మించలేడా? ఆయన దేవుడు తలుచుకుంటే ఆయనకు అసాధ్యమైనవి ఏమున్నాయి చెప్పండి? ఆయన ఏదైనా చేయగలడు. అసలు లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. పిలిస్తే వస్తే అంతే. పదార్థం పిలిస్తే వచ్చింది, అవునా? మానవ దేహాన్ని తయారు చేసి పదార్థం ఎలా వచ్చింది చెప్పండి? భూమి నుంచే తీశాడండి ఈ మట్టిని, అవునా? భూమి నుంచే తీశాడు ఈ మట్టిని, తీసి ఈ శరీరాన్ని చేశాడు. మరి మట్టి ఎలా వచ్చింది? మట్టి ఎలా కలిగింది? పదార్థం ఎలా కలిగింది? మాట. కలుగుగాక అనే మాట. అంటే మాట నుంచి మట్టి పుడితే మట్టి నుంచి దేహం పుట్టింది. అంటే దేహం పుట్టడానికి మూలం ఏది చెప్పండి? మాట. అంటే మాట్లాడితే దేహం వచ్చినట్టే కదా, మాట వల్ల దేహం వచ్చినట్టే కదా. మరి మాట చేతే మానవ దేహాన్ని కలిగించిన దేవుడు మాట చేత మరలా దేహాన్ని కలిగించలేడా? అందుకే ఇంకొక తెలివైన పదం చెప్పాడు ఆయన. ఏంటది? మేము అబ్రహాం పిల్లలు, అబ్రహాం పిల్లలని పదే పదే మీరు చెప్పుకుంటున్నారేంటి? దేవుడు తలుచుకుంటే ఈ రాళ్ల వలన కూడా అబ్రహాముకి సంతానం, పిల్లల్ని కలుగజేస్తాడు. ఎలా అండి? అమ్మ కడుపు లేకుండా పిల్లలు ఎలా వస్తారండి? అంతే కదా. మన క్వశ్చన్ ఏంటంటే దేహం ఎలా వస్తుందండి? దేహం రావాలంటే తల్లి ఉండాలి, తండ్రి ఉండాలి, ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలయికలోని దేహాలు రావాలి. ఇదంతా ప్రాసెస్, దేవుడు పెట్టిన క్రమం. దేవుడు తలుచుకుంటే ఈ క్రమమేమీ లేకుండా ఆయన మాట చేత కూడా పిల్లలను రప్పించగలడు. చదువుతారా మాట?
అబ్రహాము మాకు తండ్రి
మత్తయి సువార్త 3:8 వచ్చిన, అబ్రహాం మాకు తండ్రిని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు, దేవుడి రాళ్ల వలన అబ్రహాములకు పిల్లలు పుట్టింపగలడు.
చెప్పుకొని
అబ్రహాముకి దేని చేత పిల్లలు తీసుకొస్తాడు చెప్పండి? రాళ్ల చేత. రాళ్ల చేత పిల్లలు ఎలా వచ్చేస్తారండి? రాళ్ల చేత కూడా పిల్లలు దేవుడు తలుచుకుంటే ఎందులోంచైనా పిల్లలు తీయగలడు. మట్టిలోంచి దేహం తీసి తన ఆత్మను నింపగలిగింది, రాళ్లలో నుంచి దేహాన్ని తీసి తన ఆత్మను పెట్టలేడా? పెట్టగలడనే కదా అక్కడ అర్థం. ఇది దేవుని శక్తి సామర్థ్యం. సైన్స్ ఏమనుకుంటుందంటే మనిషి పుట్టడానికి లేదంటే జీవి పుట్టడానికి అన్ని సందర్భంలో అమ్మ నాన్న, అమ్మ నాన్న వీళ్ళిద్దరూ ఉండాలి, ఉంటేనే పిల్లలు, ఉంటేనే పిల్లలు. ఇది తప్పు. అందుకే ఒపారిన్ అనే శాస్త్రవేత్త పుట్టి ఈ ప్రపంచానికి ఒక నిజం చెప్పాడు. వాడి పేరు ఒపారిన్. ఇంతకీ ఏం చెప్పాడట? జీవ పదార్థంలోని జీవ పదార్థం, ఈ భూమిలోని జీవముంది. ఈ జీవానికి ఎంత శక్తి ఉందంటే ప్రకృతిలో చాలా సందర్భాల్లో జీవరాశులు పుట్టడానికి అన్ని సందర్భాల్లోనూ తల్లి తండ్రి అక్కరలేదు అని చెప్పాడు. అవునా? అమ్మ నాన్న లేకుండా పిల్లలు పుట్టేవి ఎక్కడున్నాయండి? తేళ్లున్నాయా?
జరులున్నాయా? వానపాములు ఉన్నాయా? ఇవన్నీ ఏమనుకున్నారు? అక్కడ ఒక అమ్మ వానపాము, ఒక నాన్న వానపాము వచ్చి ఈ రెండు పాములు వాటేసుకుంటే ఏమండి, ఈ గుడ్లు లోపలికి వెళ్ళి ఆ తర్వాత బులిబులి పిల్లల్ని పెట్టి వానపాములు తయారవ్వు. తెలుసా మీకు? అంటే మరి ఎలా పుడుతున్నాయి వానపాములు? పైనుంచి చినుకు టప్పని మట్టి మీద పడగానే, వర్షం పడగానే మట్టి ఏమవుతుంది? తడిచిపోయి, ఆ తడిచిపోయిన మట్టిలో నుంచే ఆ నీరు మట్టి కలయికలో ఒక తెల్లటి వానపాము పుట్టింది. చూసారా? ఇది ప్రకృతిలో జరుగుతున్న నిజం. అంటే చాలా జీవరాశులు పుట్టడానికి అన్ని సందర్భాల్లో తల్లి తండ్రి అక్కరలేదు. ఈ పిచ్చి సన్నాసులు అంటారు, తండ్రి లేకుండా యేసుప్రభు ఎలా పుట్టాడు? నోరు మోయించేశానులేండి, గట్టిగా ఇచ్చాను కదా, ఎవ్వడూ మాట్లాడడానికి వీలేదు, శాస్త్ర ప్రకారంగా చెప్పింది, నోరు మోయ్. ఏంట్రా తెలుసు నీకు? బైబిల్ ఎవడు తప్పు పట్టలేడు. కనుక వాడు ఇంకా ఎక్కువ మాట్లాడు అనుకోండి, తర్వాత బాణాలు ఇవన్నీ ఇంతవరకు తీసుకురావాల్సిన పని లేదు. శాస్త్రీయంగా యేసు ప్రభు పుట్టుక ఎంత గొప్పదో అనేది, కన్యక గర్భవతి అవుతుందా లేదా అనేది నేను చెప్పాను. ఒరే నాన్న అవసరం లేదురా, నాన్న అవసరం లేదా, నాన్న అవసరం లేదా అంటాడు. అవునరా, వానపాము నాన్న ఏడ్రా అని అడుగుతాను. ఇంకేం చెప్తాడు సమాధానం వాడు? వానపాముకే తండ్రి అక్కర్లేనప్పుడు యేసుప్రభు పుట్టుకు తండ్రి ఎందుకురా, అవసరం లేదు. అంటే సర్వసాధారణంగా ప్రకృతిలో మరొక జీవరాశిని పుట్టించే శక్తి దేవుడు ప్రకృతి పదార్థంలోని పెట్టాడు. కనుక అన్ని సందర్భాల్లో అమ్మా నాన్నలు లేకుండా పిల్లలు పుడతాయా, జీవరాశి పుడుతుందా, జీవి పుడుతుందా అంటే పుడుతుంది. అనడానికి మన కళ్ళ ముందు కనబడుతున్న జీవరాశులే సాక్ష్యం. మరి ఇప్పుడు ఈ మాట చదవండి, దేవుడు ఎంత ఖచ్చితంగా అన్నాడు. రాళ్ల వల్ల పిల్లలు ఏంటండి? మరి అక్కడ రాళ్ల వల్ల పిల్లలు పుట్టడానికి అక్కడ అమ్మా నాన్నలు లేకుండా ఎలా పుట్టించేస్తాడు దేవుడు? చదవండి ఆ మాట, బాగుంది కదా. మత్తయి సువార్త 3వ అధ్యాయము 8వ వచనం.
8వ వచనం.
మాకు తండ్రి అబ్రహామని మీరు ఎందుకు మీరు చెప్పుకొని తలంచవద్దు.
దేవుడి రాళ్ల వలన
దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడు.
అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడు, పిల్లలను పుట్టింపగలడు.
పిల్లలను పుట్టిస్తాడు. దేనివల్ల పుట్టిస్తాడట? రాళ్లే పిల్లలు కనేస్తాయట. అంటే మనలాగే ముక్కు, కళ్ళు, కాళ్ళు, చేతులు, చెవులు మొత్తం అన్నీ వచ్చేసి నా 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 అనుకొని, నిజంగా దేవుడు అలాగ అన్నాడు అనుకోండి, ఆడవాళ్ళందరూ అనుకోండి, మహాప్రభా ఏదో సులువుగా నువ్వు మాటతో చేసేస్తే బాగుంది, ఈ 9 నెలల కష్టం, ఈ బాధ మాకు ఉండదు అనుకుంటారు పాపం ఆడవాళ్ళంతా. ఎందుకంటే ఒక మాట అంటే రాళ్ళ నుంచి పిల్లలు వచ్చేస్తారు మనకి. ఏమండి, నిజంగా రాళ్ళ నుంచి పిల్లలు వచ్చారనుకోండి ఎంత బాగుందండి, కావలసిన రాళ్ళు చేసుకోవచ్చు మనం పిల్లల్ని. అంటే దేవుడు మాట సెలవిస్తే ప్రతి గులకరాయి ఒక కొడుకో ఒక కూతురో అయిపోదు. ఏ మట్టిలో నుంచి మీరు బొమ్మ చేసి ఆడబొమ్మ మగబొమ్మ తయారు చేయట్లేదేంటి? మీకున్న 10 వేళ్ళతోనూ 2 చేతులతోనూ బొమ్మలు తయారు చేయగలిగింది దేవుడికి మరి.
అంత సాధ్యమా? ప్రకృతి చేసినోడు ఆయన, సర్వశక్తిమంతుడు ఆయన, ఆయనకు అసాధ్యమైంది ఏముంటుందండి? కనుక ఇప్పుడు రాలిపోయిన శుక్రకణాలు ఆత్మలే కదండి, వాడికి దేహాలు ఉండవు కదా అంటే ఎందుకుండవు? దేవుడు తలుచుకుంటే ఎక్కడి నుంచైనా శరీరాన్ని తీసుకొచ్చి వాళ్ళకి తగిలిస్తాడు. కానీ పరలోకాన్ని అనుభవించడానికైతే ఒక స్పెషల్ దేహం అయితే కావాలి. కనుక ఆయన తలుచుకుంటే ఇస్తాడు, అది పైన సూట్ వేసుకున్నట్టు వేసేసుకుంటారు అంతే దాన్ని. అవునా? వేసేసుకో. ఇప్పుడు ఎలాగంటే ఆత్మలు విడిచిపెట్టి ఇవన్నీ పరదేశంలో ఉన్నాయండి, వాళ్ళకి పక్కన ఏం బట్టలు లేవు. బట్టలు లేవంటే దిగంబరులుగా ఉన్నారని కాదు, అక్కడ ఆ లోకానికి ఆత్మ వెళితే సరిపోద్ది, ఆ లోకాన్ని ఆత్మ అనుభవించగలదు. కానీ పరలోకానికి వెళ్ళాలంటే మాత్రం ఇంకొక సూట్ ఉండాలి. మరి సూట్లన్నీ ఎప్పుడు వస్తాయి మనకి? యేసు ప్రభు భూమి మీదకి రావాలి, ఆయన సూట్లు పట్టుకొని వస్తాడు. కోట్ల మంది దేవదూతలు ఎందుకు వస్తారబ్బా అని నేను అనుకున్నాను. ఆయనతో పాటు ఎందుకు కోట్ల మంది దేవదూతలు వస్తారు? ఆ దేవదూతలన్నీ ఎన్ని కోట్ల మంది అయితే భూమి మీద పుట్టిన వాళ్ళు ఉన్నారు, పరలోకానికి వెళ్ళేవాళ్ళు, ఆయన తెచ్చి అందరికీ దేవతలతో చెప్తారు కమాన్. అలా చూస్తాడంతే, చెప్పనవసరం లేదు అంటాడంతే. అప్పుడు వెంటనే దేవదూతలన్నీ భూమి మీదకి వచ్చి ఏమండి మన దగ్గరికి వచ్చి మనకు సూటేసి పదండి అయ్యి వెళ్ళిపోదాం. అలా ఒక్కొక్కరికి సూటేసి తీసుకెళ్ళిపోతాయి. మేఘాల మీద కొనిపోబడతాయి. ఎక్కడికి? యేసుప్రభు భూమి మీదకి రాడు కదా, మేఘాల్లో ఉంటాడట ఆయన. అప్పుడు మనకు వచ్చి సూట్లు వేసి పైకి పడిపోతారు. అప్పుడు ఆయన మనల్ని తీసుకొని సూట్లతో అందరు కరెక్ట్గా ఉన్నారో లేదో చూసుకొని అందరినీ తీసుకొని పరలోకానికి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాడు. కనుక ఈ దేవుడు తలుచుకుంటే అసాధ్యమైంది ఏముందండి? శుక్రకణాలకి పరలోకంలో ఆత్మలకి డ్రెస్సులు ఉంటాయా? ఉంటాయి. దేవుడు తలుచుకుంటే చేయలేడా? చేస్తాడు. కనుక అది చూద్దాం, అంతవరకు కంగారు పడకండి. ఓకే.